ఇంతకుముందు నేను చిన్న వయసులో ఉన్నప్పుడంతా సినిమాలు చూసేదాన్ని కాదు. ఎందుకంటే అమ్మ అన్ని సినిమాలు ఏడుస్తుంది అని చెప్పి చూసేదాన్ని కాదు. చూస్తే బాధ వేస్తుంది, అందుకని నేను నువ్వు ఏడుస్తావు నేను చూడను అనేదాన్ని.
ఓకే.
బతిమలాడేది అమ్మ, చూడు చూడమని చెప్పి.
హ్మ్.
కానీ నేను ఇష్టపడి చూసిన సినిమా వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఉండే సినిమాలే నాకు ఇష్టంగా నేను చూసే సినిమా. ఒకటి మాయాబజార్, ఇంకొకటి మిస్సమ్మ. తర్వాత టైంలో చేసింది వచ్చి కొంచెం లేటెస్ట్ స్టేజెస్లో చేసింది నాకు విచిత్ర కుటుంబం. సో ఈ మూవీస్ అంతా నాకు చాలా ఇష్టంగా నేను ఎంజాయ్ చేసి చూడగలిగిన మూవీస్ అన్నమాట.
హ్మ్. మూవీస్.
అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు ఆరంలో అయితే, సో అది ఒక సంతోషం అనమాట.
అరవంలో అయితే ఓకే.
ఇద్దరు రామారావు మావయ్యతో పాటు ఉండటం.
అవునా?
రక్త సంబంధం చూశాను కానీ అబ్బో అది గుండెల్ని పిండి తీసేస్తుంది అని కష్టంగా చూస్తాను, కానీ అడ్మైర్ చేస్తాను.
హ్మ్. అవును. అవును.
అది క్లాసిక్గా నిలిచిపోయింది.
కదా!
అందులో అందరూ అన్నా చెల్లెలు అంటే ఇలాగే ఉండాలి అన్నట్టుగా ఫీల్ అయిన మూవీ కాబట్టి బయట కూడా అలాగే ఉండేవాళ్ళు, అందుకని బాగా ఇష్టం అని.
హ్మ్. అనేది ఆ!
చిన్నపిల్లప్పుడు నాకు బాగా గుర్తు ఏంటంటే అమ్మ నాకు హాలిడేస్ టైంలో స్కూల్ హాలిడేస్ వచ్చినాయి అంటే నన్ను సెట్కి తీసుకెళ్ళిపోయేది.
హ్మ్.
అప్పుడు స్టూడియో అంటే మోస్ట్లీ విజయవాహిని స్టూడియో. అక్కడ పెద్ద పెద్ద సెట్స్ అంతా వేసి ఇద్దరు షూటింగ్లు అవి జరుగుతుండేది. సోషల్ మూవీస్లో అమ్మాయి పెద్ద పెద్ద డైలాగులు ఉండేవి. అవన్నీ కూర్చొని చూడాలంటే నాకు అప్పుడు చిన్నదాన్ని కదా, నాకు పెద్ద అంటే నాకు ఎక్కేది కాదు తల్లో, అందుకని దాన్ని ఎలా అప్రిషియేట్ చేయాలనేది తెలీదు. బోర్ కొడుతుందని బయటకు వచ్చేసేదాన్ని, లేకపోతే ఏదో ఒక సౌండ్ చేసేదాన్ని సెట్లో.
ఓకే. హ్మ్.
వాళ్ళు వెంటనే అమ్మాయిని బయటికి పంపించేయండి అంటారు, అండ్ సైలెన్స్ అంటారు కదా, అప్పుడంతా అంత సైలెంట్గా ఉండాలి షార్ట్ అనగానే.
అదే. హ్మ్.
బయటకు పంపించేస్తే మహా సంతోషం, బయటకు వెళ్ళిపోయి విజయ స్టూడియోస్ మొత్తం ఆడుకునేదాన్ని.
హ్మ్. అదే.
అది మొన్న రీసెంట్గా విజయ ప్రొడక్షన్స్ వాళ్ళది విజయ హాస్పిటల్ ఉంది కదా, వాళ్ళు 50 years complete అయిన ఫంక్షన్ చేశారు విజయ హాస్పిటల్.
అవును. ఓకే.
అందులో 50 years complete అయిందని చెప్పి ఒక సోవెనియర్ రిలీజ్ చేసి అందులో ఒక ఆర్టికల్ రాయమంటే అందులో నేను ఇది మెన్షన్ చేస్తున్నాను అనమాట. నాకు ఆడుకునేది my play ground అని చెప్పి ప్లే గ్రౌండ్ అయిపోయింది అప్పుడు.
అవునా? ఆ!
సో చెట్ల మీద ఎక్కేది, అక్కడ చుట్టూ పరిగెత్తేది, స్టూడియోస్లో అలా ఉండేదాన్ని.
హ్మ్.
అప్పుడు అమ్మ గమనించి సరే ఈ పిల్ల నా డైలాగులు చూసే స్టేజ్లో లేదని రాగానే ముందు రామారావు గారు సెట్ ఎక్కడ వేస్తున్నారు అంత కనుక్కుని నువ్వు ఆ ఫ్లోర్కి వెళ్ళు, అక్కడైతే ఆయన షూటింగ్ ఉంటుంది, అదైతే నీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడటానికి, అక్కడికి వెళ్ళమనేది.
హ్మ్. హ్మ్.
సో పరిగెత్తుకుని ఆ ఫ్లోర్కి వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
వెళ్ళిపోతే నాకు అక్కడ మహారాణిలాగా welcome అనమాట. మామూలుగా లోపల ఎవరిని అలౌ చేయరు జరిగేటప్పుడు, నాకు మాత్రం ఫ్రీడమ్ అనమాట.
ఆ! హ్మ్. ఆ! ఓకే.
బాగా మహారాణిలాగా లోపల తీసుకెళ్ళి నాకు స్పెషల్ చైర్ అంతా వేసి కూర్చోబెట్టి ఆయన దూరంగా కూర్చుని సెట్లో నుంచి బ్రేక్ వచ్చినప్పుడు కూర్చుంటారు కదా, అలా చూస్తారు. నేను వచ్చి కూర్చున్నానంటే చిన్నమ్మ వచ్చింది ఆపిల్ జ్యూస్ ఇప్పించండి అని నాకు అరపరిచారు అనమాట.
అవునా?
వెంటనే ఆపిల్ జ్యూస్ వచ్చేది నాకు. నేను ఆపిల్ జ్యూస్ తాగుతా షూటింగ్ చూసేదాన్ని. ఆయన షూటింగ్లో నాకు అప్పుడు ఆ చిన్నతనంలో నచ్చింది ఏంటంటే ఫైట్స్ ఉండేవి, స్వర్డ్ ఫైట్స్ ఉండేది, వాళ్ళ డ్రెస్సింగ్ అంత కలర్, సెట్ కూడా చాలా కలర్ఫుల్గా ఉండేది.
హ్మ్. సో
సో అవన్నీ చూస్తూ నాకు మంచి ఎంటర్టైన్మెంట్ అది. అండ్ ఆఫ్ కోర్స్ వీళ్ళ యాక్టింగ్ కూడా తమాషాగా బాగుండేది, నాకు యాక్షన్తో ఉండేది.
మా హ్మ్.
సో అవన్నీ ఎంజాయ్ చేసేదాన్ని. నేను వెళ్ళేదాన్ని కాదు, భయం.
వెంకటేష్ ఆయనంటే.
ఎందుకంటే ఆయన ఆ డ్రెస్లో చూస్తే అదొక రకమైన ఆరా ఉండేది కదా ఆయన చుట్టూ.
ఆ! అవును.
సో ఆయన అక్కడెక్కడో కూర్చున్నాను, నేను ఇంత దూరాన్నే దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. దగ్గరికి వెళ్ళటానికి ఒక రకమైన భయం కాదు, ఇష్టం ఉంది, కానీ అదేదో ఒక ఎక్కువ రెస్పెక్ట్ అనాలా, లేకపోతే చాలా పవర్ఫుల్గా ఉన్నోళ్ళని చూస్తే దూరం నుంచే చూస్తాం కదా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
బయట మామూలుగా కనిపించినప్పుడు దగ్గర తీసుకుంటారు, కానీ ఆ డ్రెస్లో మాత్రం నేను దగ్గరికి వెళ్ళను.
హ్మ్. ఆ! కానీ మీరే
ఇంటికి అమ్మతో 2-3 సార్లు వెళ్ళిన గుర్తు నాకు వేగంగా జ్ఞాపకం ఉంది, పెద్దగా అంతగా నాకు జ్ఞాపకం లేదు.
ఇంటికేమన్నా హ్మ్.
అది ఎక్కువగా సెట్లో చుట్టమే నేను.
అదే. హ్మ్.
అమ్మ కూడా ఎప్పుడూ ఇంట్లో కంటే సెట్లోనే కదా ఉండేది. కానీ నాకు సెకండ్ హోమ్ అంటే ఇంకా స్టూడియోసే.
హ్మ్.
అంటే అది అమ్మని తప్పు పట్టడం కాదు, కానీ అమ్మ ఎక్కువగా ఫీల్డ్లో ఉండటంలో తన షూటింగ్స్, తన వర్క్ స్కెడ్యూల్ అదంతా చాలా బిజీగా ఉండటంతో నేను కొంచెం మిస్ చేసేదాన్ని అమ్మని.
ఆ బిజీ షెడ్యూల్. హ్మ్.
స్కూల్కి ఫ్రీగా వెళ్ళటానికి లేదు, స్కూల్కి వెళ్తే జనం వచ్చేస్తారు. బీచ్ కూడా వెళ్ళాం, బీచ్కి వెళ్ళినా జనం చుట్టుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
సో మా ఫ్రెండ్స్ అందరూ బీచ్కి వెళ్ళాము, పిక్నిక్ వెళ్ళాము అది ఇది అంటుంటే నాకు అబ్బా నేను అలా వెళ్ళటానికి నాకు కుదరట్లేదే అని అనిపించేది. అవన్నీ చెప్పుకుంటారు వాళ్ళ అమ్మ నాన్న తీసుకొచ్చి స్కూల్లో వదలటం, ఇవన్నీ చూసి తర్వాత నేను ఈ లైఫ్ స్టైల్ నాకు వద్దు, నేను హౌస్ వైఫ్గా ఉంటాను, పిల్లలకి దగ్గరగా ఉండాలి అని.
గారు. హ్మ్. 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 హ్మ్.
సో అమ్మ ఫిలిమ్స్ చూసినప్పుడు కూడా హోమ్లీగా ఉండే అట్మాస్ఫియర్ నాకు బాగా నచ్చేది. అందుకని నేను ఎక్కువగా ఇంట్లో ఎలా ఉండాలి, అందరితో ఎలా ఉండాలని నేను నేర్చుకుంది కూడా అమ్మ మూవీస్లో నుంచే.
అదే.
అంటే వదినంటే ఎలా ఉండాలి, చెల్లెలంటే ఎలా ఉండాలి, అదంతా నాకు తన మూవీస్లోనే నాకు అదొక నేర్పించేసినట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నాకు ఆ హోమ్లీ అట్మాస్ఫియర్ నాకు బాగా అట్రాక్ట్ అయింది.
అవును. అసలు ఆమె చేసే పాత్ర.
గ్లామర్ నన్ను అట్రాక్ట్ చేయాల, గ్లామర్ నాకు ఎప్పుడూ అట్రాక్ట్ కాల.
హ్మ్.
అది అమ్మ ఇన్నసెంట్గా ఉండటం, అందులో రామారావు గారు వచ్చి చాలా మిస్చివస్గా బిహేవ్ చేయటం, ఆ చిలిపితనంగా ఉండటం, అదంతా నాకు బాగా నచ్చింది లేటెస్ట్ స్టేజెస్లో.
విచిత్రంగా. హ్మ్. బాగా.
ఇది డౌటే లేదు, కృష్ణుడు దీనిలో <laughs> చూసిన తర్వాత ఇంకా అదొక ఆరా అనమాట నాకు.
హ్మ్.
ఆ కృష్ణుడు ఆ వేషంలో చూసినప్పుడు నేను అన్నట్టుగా అది ఒక రకమైన ఇప్పుడు ఆ కృష్ణుడు వేషంలో ఆయన ఎంత ఆ మిస్చిఫ్ చూపించారో ఆ మిస్చిఫ్తో పాటు ఒక విజ్డమ్, అదే రకంగా ఈ సేమ్ ఇంటెలిజెన్స్ ఉంది కదా మిస్చిఫ్లో కూడా, అదే రకంగా ఈ విచిత్ర కుటుంబంలో కూడా సేమ్ థింగ్, అంటే సోషల్ ఇది.
అంతే కదా! హ్మ్. అంటే ఒక ఇంటెలిజెంటే. అవును. అవును. హ్మ్. అదే.
ఇందులో కూడా మిస్చిఫ్ కనిపిస్తుంది, కానీ ఆ లాయర్ గారు రకమైన ఒక విజ్డమ్ మేనేజ్ చేయటం మొత్తాన్ని అది.
హ్మ్. హ్మ్. అదే.
సో ఆ రెండు నాకు కంపారిటివ్గా నాకు చాలా బాగా అన్ని రకాల ఇది మిక్స్ అవటం నాకు రెండిట్లోనూ ఒక కంపారిజన్ లాగా.
హ్మ్.
Gundamma కథ చూసిన తర్వాత ఇంకా అది <laughs> చాలా నచ్చింది.
ఇంకా?
అది తమాషాగా మా పిల్లలైతే ఎన్నిసార్లు వేసి చూసుంటారో దాన్ని, చిన్నప్పటి నుంచి అది వేసి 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 ఇది అరిగిపోయిన దాకా వేసేవాళ్ళు అనమాట.
హ్మ్. అవును.
ఎన్నిసార్లు చూస్తాను ఆ gundamma katha అని అంటే చూడాల్సిందే. అరవంలో నాన్న చేశారు మిస్సమ్మ సేమ్ క్యారెక్టర్.
అదే.
చాలా క్యారెక్టర్స్ ఆయన చేసిన క్యారెక్టర్స్ నాన్న చేస్తున్నారు.
సేమ్ క్యారెక్టర్. అవును. హ్మ్.
బ్రదర్ బ్రదర్ అని పిలిచేవాడు. నార్మల్గా సోషల్ మూవీస్ అంతా తీసింది మోస్ట్లీ ఇక్కడేమో నాన్న.
హ్మ్. ఇక్కడేమో అక్కడ హ్మ్.
మిస్సమ్మలో ఒక తమాషా ఏంటంటే ఒక సీన్లో మీరు గమనించి ఉంటారు, పైనుంచి దూకాలి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద దూకినట్టుగా ఒక సీన్ ఉంటుంది.
లో హ్మ్.
అది నాన్న తనే దూకుతారు, డూప్ అంత లేదు, ఆయనే ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద దూకుతారు. అది తమాషా, ఇంట్లో కూడా చేస్తుంటారు.
హ్మ్.
పైనుంచి గబుక్కుని కింద భయం వేస్తుంది, ఏంటంటే ఏం లేదు పిల్లిలాగా దిగాలంతే అనేవాడు ఆయన.
ఆ! ఆ!
అది మిస్సమ్మలో వాళ్ళు డూప్ కోసం వద్దు కాలు చేరిగితే మళ్ళీ గొడవ అంటే లేదు నేనే చేస్తానని అది చేశారనమాట.
హ్మ్.
తెలుగులో తీసినప్పుడు ఆయన నన్ను ఇవన్నీ చేయమని చెప్పబాకని మా బ్రదర్ని పిలవండి ఆయన చేస్తారని చెప్పి రామారావు గారు నువ్వు కొంచెం నా కోసం కూడా నువ్వు ఒకసారి దూకేరాదా అని చెప్పి అంటేను అప్పుడు నాన్న ఆయన కోసం కూడా ఆయనే దూకారనమాట.
హ్మ్. ఓకే. ఆ! ఓకే.
అమ్మకి ఆయన అంటే చాలా రెస్పెక్ట్. నేను అనుకోవటం ఇప్పుడు లేటెస్ట్ స్టేజ్లో నా థింక్ చేసి చూసినప్పుడు పాతాళ భైరవిలో కదా అమ్మ మొదటి డాన్స్, అందులో రామారావు గారు హీరో కదా, ఇంకా తను రాలేదు, చిన్నపిల్ల ఏదో ఒక చిన్న మూమెంట్ వేసింది అంతే, 14 అనుకుంటాను అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. అప్పుడేనుగా. అవును. హ్మ్. అప్పుడు 14 అండా?
అక్కడి నుంచి అది ఆ రెస్పెక్ట్ అలాగే మిగిలిపోయింది.
హ్మ్.
సో ఆయన అంటే చాలా రెస్పెక్ట్ ఎక్కువ.
హ్మ్. ఏమన్నా?
ఫ్యామిలీతో అంత ఎక్కువగా నాకు ఇంటికి వెళ్ళటం రావటం అది అంత ఎక్కువగా లేదు, కొంచెం డిస్టెన్స్.
హ్మ్.
నేను ఎక్కువగా చూసింది సెట్లోనే. ఇద్దరికి ఇంకొక కామన్ ఇదేంటంటే భోజనం. ఇద్దరికి భోజనాలు అంటే చాలా ఇష్టం కదా. ఇంత ఇంత పెద్ద క్యారేజీలు వచ్చేది, మనిషి ఎత్తున క్యారేజ్ వచ్చేది ఇంటి దగ్గర నుంచి. ఆయనకి వచ్చేది, అమ్మకి వచ్చేది.
అమ్మ.
ఒకరికొకరు సెట్లో అనుకునేవాళ్ళు, ఈరోజు ఏం కూర తెస్తామంటే ఏం కూర తెస్తామని చెప్పి ఇంట్లో నుంచి క్యారేజ్ వచ్చేదాన్ని.
హ్మ్. ఏమా?
షేర్ చేసుకుని అందరూ కూర్చొని కలుపుకోలుగా చాలా ఇదిగా.
హ్మ్. ఇక్కడ తెలుసా?
ఒకవేళ వాళ్ళు ఏమైనా మాట్లాడుకున్నారేమో కానీ నాకు తెలియదు. తర్వాత స్టేజెస్లో ఏమైందంటే ఆయన కొంచెం డిస్టెన్స్ ఎక్కువైంది.
హ్మ్.
ఇనిషియల్ స్టేజెస్లో వాళ్ళు ఒకటిగా వర్క్ చేస్తున్నప్పుడు ఉన్న క్లోజ్నెస్ తర్వాత లేదు, తర్వాత తగ్గిపోయింది.
వచ్చిందా? ఆ!
అయితే ఆయన మిగతా వాటిల్లో కూడా కొంచెం బిజీ అయ్యారు కదా, పాలిటిక్స్ అన్నీ, అందుకని మాకు అంత టచ్ లేదు.
అవును. హ్మ్. ఓకే.
అయితే పిల్లలతో నాకు బయట కనపడిన, మేము ఒకే స్కూల్లో చదువుకున్నాం చర్చ్ పార్క్లో చిన్నప్పుడు. పురంధరేశ్వరి నాకు బాగా క్లోజ్, బాగా తెలుసు.
అవునా? ఒకే అదే ఒకే చోట. హ్మ్. హ్మ్.
లోకేశ్వరి అక్క వచ్చి నాకు బాగా పెద్దది కదా, సో బయట కనిపించినప్పుడు దగ్గర తీసుకోవటం అది చాలా అఫెక్షనేట్గా ఉంటుంది నా దగ్గర.
హ్మ్.
ఇప్పుడు కూడా చాలా అఫెక్షనేట్గా ఉంటుంది.
ఆ!
పురంధరేశ్వరి, లోకేశ్వరి, ఆయన చంద్రబాబు గారు భార్య భువనేశ్వరి అక్క, తన్ని నేను హైదరాబాద్లో 2-3 సార్లు కలిశాను.
హ్మ్. హ్మ్. బావుంది. హ్మ్.
మాకు కామన్గా ఉండేది ఏంటంటే ఎక్సర్సైజ్.
ఓకే.
మా ఇద్దరికి ఎక్సర్సైజ్ అంటే చాలా ఇష్టం. అక్కడ డిన్నర్స్ అని చెప్పి ఒక ఆవిడ ఎక్సర్సైజ్ నేర్పి, అందుకే ఆ డిన్నర్స్ కాంటాక్ట్లో మేమిద్దరం అప్పుడు కొంచెం క్లోజ్ అయ్యాం అనమాట.
ఆ!
దీనిలో కూడా ఫంక్షన్స్కి అంతా కూడా ఒకటిగా అటెండ్ అయ్యి ఉన్నాం.